Tomato chutney at home, homemade chutney. Hi friends, good evening. నేను ఇవాళ మా ఇంట్లో Tomato chutney చేస్తున్నాను. ఆ టొమాటో chutney ని మీ అందరితో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీస్తున్నాను. ఒక 20 tomatoes ని, మీడియం సైజ్ tomatoes ని తీసుకున్నాను. అవి కూడా బాగా రెడ్ కలర్గా ఉన్న tomatoes ని తీసుకుంటే chutney బాగా రుచిగా వస్తుంది. చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంటుంది. చూడ్డానికి బాగుంటేనే మనకి తినడానికి ఇష్టంగా ఉంటుంది కదా. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తినాలనంటే ఏదైనా కలర్ఫుల్గా ఉండాలి కదా. సో అందుకు నేను ఒక 20 మీడియం సైజ్ రెడ్ కలర్ tomatoes ని తీసుకున్నాను. వాటిని ముందు వాటర్లో వేసి కడుక్కోవాలి శుభ్రంగా. ఈ Tomato chutney చేయడానికి నాకు మా అబ్బాయి కూడా హెల్ప్ చేస్తున్నాడు. వాటర్లో వేసి కడిగి వాడు వాష్ చేసి నాకు ఇస్తాడు. అప్పుడు నేను వాటిని కట్ చేసి మిక్సీ చేస్తాను. నేను tomatoes ని ప్యూరీ చేసి chutney చేస్తూ ఉంటాను. అలా అయితే చాలా రోజులు ఒక 10 డేస్ పాటు పాడవకుండా ఉంటుంది. ముక్కలు ముక్కలుగా తగిలితే పిల్లలు అంత ఇష్టంగా తినరు కదా. కాబట్టి నేను tomatoes ని ప్యూరీ చేసి వాటిని అప్పుడు బాయిల్ చేసి మగ్గించి అప్పుడు chutney చేస్తూ ఉంటాను. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు Tomato chutney ని మొదలు పెడదాము. ఇప్పుడు శుభ్రంగా కడిగిన tomatoes ని తీసుకుంటున్నాను. ప్రతి టొమాటోకి తొడిమలు తీసేయాలి. తొడిమలు తీసే టొమాటోల్ని యూజ్ చేసుకోవాలి. ఈ మధ్య tomatoes లో కూడా పురుగులు వస్తున్నాయి కాబట్టి 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. అలాగే tomatoes లో కూడా స్మెల్ వస్తున్నాయి కాబట్టి ఒకసారి వాసన చూసుకొని ఒక్కొక్క టొమాటోని 8 ముక్కల కింద కట్ చేసుకోండి. కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకున్నాక ఆ tomatoes అన్నిటినీ మిక్సీ చేసుకోవాలి. ఇలాగా నేను tomatoes అన్నిటినీ కూడా ఒక్కొక్క టొమాటోని 8 ముక్కల కింద కట్ చేస్తున్నాను. వాష్ చేసుకున్నాక కట్ చేసుకోవాలి. తొడుమలు తీయటం మాత్రం మర్చిపోకండి. మీరు టొమాటో చట్నీస్ ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఇట్లాంటి ఎన్నో వంటల్ని నేను కూడా మీతో షేర్ చేసుకోగలుగుతాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ప్రతి టొమాటోకి వాసన చూస్తూ ఒకసారికి ఒకసారి ఏమైనా పురుగులు ఉన్నాయేమో చెక్ చేసుకుంటూ కట్ చేసుకోండి. అప్పుడు వాటిని ప్యూరీ చేసుకోవాలి. అదే మనం చెక్ చేసుకోకుండా కట్ చేసేస్తే ఏవైనా టొమాటోలు పాడైపోయిన ఉంటే chutney అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. అలా వేస్ట్ చేసుకోకూడదు కదా. కాబట్టి శుభ్రంగా స్మెల్ చూసుకుంటూ ఏమైనా పురుగులు అవి ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకొని tomatoes అన్నిటిని కట్ చేసుకోండి. కట్ చేసుకుంటూ నేను అన్ని tomatoes ని మిక్సీ జార్లో వేస్తున్నాను.
tomatoes అన్నీ స్మెల్ చూసుకుంటూ పురుగులు అవి ఏమున్నాయో చెక్ చేసుకుంటూ తొడిమలు తీసి శుభ్రంగా 20 tomatoes ని చక్కగా ఇలా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ పడతాను. మిక్సీ పట్టి ప్యూరీ చేస్తాను. ఆ ప్యూరీని అప్పుడు ఆయిల్లో వేసి మగ్గించాలి. టొమాటోలని చక్కగా ప్యూరీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఆ టొమాటో ప్యూరీని ఒక కుక్కర్లో, నేనైతే ఎప్పుడు టొమాటో chutney ని కుక్కర్లోనే చేస్తాను. ఒక కుక్కర్లో 5 tablespoons of oil వేసుకున్నాను. ఇందులో ఇప్పుడు ఈ టొమాటో ఆయిల్ అంతా బాగా వేడెక్కిపోయాక ఈ టొమాటో ప్యూరీని ఈ కుక్కర్లో వేసేస్తున్నాను. వేసేటప్పుడు జాగ్రత్తగా వేయండి, పొలుతుంది. వేసేసాక టొమాటో ప్యూరీని ఈ ఆయిల్లో వేసేసాను. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అంతా పసుపు, కొంచెం చింతపండు, ఒక 2 స్పూన్లంతా ఇంగువ, ఒక స్పూన్ అంతా ఉప్పు వేసి బాగా కలపాలి. బాగా కలిపి కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టేయాలి. నేను ఎప్పుడు కుక్కర్లో పెట్టి విజిల్ పెట్టే టొమాటో ప్యూరీని ఉడికించేస్తాను. ఒక 5-6 విజిల్స్ బాగా వచ్చాక అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అప్పుడు దానికి పోపది పెట్టుకోవాలి. కుక్కర్ విజిల్స్ వచ్చాక అప్పుడు మళ్ళీ కంటిన్యూ చేద్దాము. ఒక 6-7 విజిల్స్కి టొమాటో ప్యూరీ ఇలా మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఒకవేళ ఇంకా కొంచెం నీరు ఉంటే కనుక మరొకసారి పొయ్యి మీద పెట్టి స్టవ్ వెలిగించి ఒక 5 మినిట్స్ పాటు దగ్గరగా ఇలా ముద్దగా వచ్చేంత వరకు మగ్గించుకోండి. మీరు ఒకవేళ salt ఎక్కువ అవుతుందో తక్కువ అవుతుందో అని చెక్ చేసుకోవాలంటే ఇట్లాంటప్పుడు చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూనుడు మెంతులు ఆవాలు కలిపి పొడి చేసిన పొడి వేస్తాను నేను. ఇందులోనే మనకి రుచికి సరిపడా కారం, మేము మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు కారం తింటాము కాబట్టి నేను ఒక స్పూను పూర్తిగా ఒక స్పూనుడు కారం వేస్తున్నాను. మీకు ఇంకా కారం కావస్తే మరి కొంచెం వేసుకోవచ్చు, తగ్గించాలనుకున్న వాళ్ళు తగ్గించుకొని వేసుకోవచ్చు. ఇలా వేసాక రెండు బాగా కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసేయాలి. ఒక్క 2 మినిట్స్ ఆ కారం అది కూడా ఆ వేడి దీని మీద టొమాటో పచ్చడికి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఈలోపు ఒక మూకుడు మరొక పొయ్యి మీద పెట్టుకొని వేడి చేసుకొని ఒక 3 నుంచి 4 స్పూన్స్ oil వేసుకోవాలి. ఇంత ఆయిలా అని అనకండి, పచ్చళ్ళు వేటికైనా ఒక 5-6 డేస్ పాటు 10 డేస్ పాటు ఉండాలంటే కొంచెం oil ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఈ ఆయిల్లో కొంచెము మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ పోపు లేదా నూనె బాగా వేడెక్కాక మినపప్పు, ఆవాలు, జీలకర్ర, చిటికెడు ఇంగువ వేసి పోపు వేసుకొని ఈ పోపుని టొమాటో పచ్చట్లో వేసుకొని కలిపేయటమే. yummy yummy టొమాటో పచ్చడి రెడీ అయిపోయినట్టే. yummy yummy టొమాటో పచ్చడి spicy గా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇడ్లీలోకి, దోశలోకి, ఉప్మాలోకి, రైస్లోకి, చపాతీలోకి, ఎందులోకైనా చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఇలా చేస్తాను ఫ్రెండ్స్. వెల్లుల్లిపాయలు తినేవాళ్ళు ఆ పోపు వేగేటప్పుడు ఆ నూనె మరగగానే నూనెలో వెల్లుల్లిపాయలు కూడా వేచేసి వేసుకోవచ్చు. మేము వెల్లుల్లి అవి తినము కాబట్టి నేను వేయలేదు. కావాల్సిన వాళ్ళు వెల్లుల్లి కూడా వేసుకొని పోపు కలుపుకోవచ్చు. కానీ వెల్లుల్లిపాయ వేసినది ఒక 4-5 డేస్కి మించి ఉండదు. ఇది మాత్రం చల్లారాక ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఖచ్చితంగా ఒక 10 డేస్ పాటు ఉంటుంది. మీరు మీ ఇళ్ళల్లో ఎలా Tomato chutney చేస్తారో కూడా నాకు కమెంట్ చేయండి friends. Thank you. Bye bye.